గుక్కెడు బువ్వను, గుప్పెడంత ప్రేమను కోట్లాది మంది గుండెలల్ల సోటునిస్తివే, తరాల కీర్తి రాసులోలే గుమ్మరిస్తివే. మా ఆటని, మా పాటని, మా దరువుని, ఆ దెరువుని ఎత్తుకున్న నీకు బోనమెత్తుతామె తల్లి. గుగులమ్మ, గుగులో, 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 గుగులమ్మ, గుగులో, గుగులో, గుగులమ్మ, గుగులో, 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 గుగులమ్మ, గుగులో, గుగులో. జై ఐటీఎఫ్!
జై జై ఐటీఎఫ్!
ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఒక నెట్వర్క్కి బోనం చేయడం అనే సంస్కృతి ఏదైతే ఉందో అది తెలంగాణ నుంచి మొదలుపెట్టడం జరిగింది. అది కూడా దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ పుణ్యక్షేత్రం నుంచి మొదలుపెట్టడం జరిగింది. గత 3 ఏళ్ల క్రితం ఎట్లయితే రైతు పంట తీసి తన ధాన్యం నుంచి కొంత భాగాన్ని ప్రకృతి దేవతలకు ఇస్తాడో, అదేవిధంగా యూట్యూబ్ అనే ఒక వేదిక మీద ఒక రైతుగా మేము అక్షరాల నాటు వేసి పాటల పంట తీసి ఆ యూట్యూబ్లో స్టార్స్గా ఎదిగిన మేము కూడా ఆ గూగులమ్మకు, ఆ యూట్యూబ్కు బోనాలు తీయాలి కదా అనే ఒక కార్యక్రమం, ఒక సంకల్పం తీసుకొని ఇవాళ మూడో సంవత్సరం మూడో యానివర్సరీ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.